ఆఫ్టర్ డెలివరీ బేబీ గురించి ఎంతైతే ఆలోచిస్తామో మామీ టమ్మీ గురించి కూడా చాలా మంది ఇదా ఇలానే ఆలోచిస్తారు. వెయిట్ లాస్ అవ్వాలి, పొట్ట తగ్గట్లేదు ఏంటి అని.
రియాలిటీ.
ఏంటంటే mommy tummy it takes time, nine months belly కాబట్టి తొందరగా తగ్గిపోదు. మంది నడుం కట్టు ఇట్లా బెల్ట్ కూడా యూజ్ చేస్తారు. నేనైతే బెల్టే యూజ్ చేస్తున్నాను. బెల్లీని తగ్గించడం కంటే ఇది మెయిన్ థింగ్ ఏంటంటే మనకు బ్యాక్ చాలా సపోర్ట్ ఇస్తుంది. నాకు సీ సెక్షన్ అయ్యాక టూ వీక్స్ తర్వాత నుంచి నేను స్టార్ట్ చేశాను పెట్టుకోవడం. అయితే ఇది పెట్టుకోవడం వలన తగ్గిపోతుంది అంటే కాదు. దీంతో పాటు మనం చాలా యాక్టివ్ గా ఉండాలి, మంచిగా ఫుడ్ తీసుకోవాలి, బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి, మైండ్ పీస్ గా ఉంచుకోవాలి, స్ట్రెస్ ఏం ఫీల్ అవ్వద్దు, ఇవన్నీ కూడా మైండ్ లో ఉంచుకోవాలి. ఎవరికి కూడా ఇమ్మీడియట్ రిజల్ట్స్ అయితే కనిపించవు. నైన్ మంత్స్ ఉన్న బెల్లి వన్ మంత్ లో తగ్గిపోదు కదా. మన బాడీని మనం నమ్మి హార్మోనల్ చేంజెస్ అయినప్పుడు దాన్ని బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం టైం ఇవ్వాలి బాడీకి. ఫస్ట్లీ చాలా మంది అనే మాటలు ఏంటంటే నువ్వు ఇంకా ప్రెగ్నెంట్ లాగా కనిపిస్తున్నావు అని అంటారు కదా. వాళ్ళందరి మాటలు పట్టించుకోకుండా మీ బాడీని మీరు నమ్మి ఉంటే తగ్గిపోతుంది.